వీక్షకులందరికీ నమస్కారం. ఈరోజు దెయ్యాల భూతాలు ఉన్నావా లేవా అనే విషయం ఆలోచిద్దాం. ఈ దెయ్యాల భూతాలు మానవుల్ని మాత్రమే పట్టి పీడించుచున్నవి. కానీ ఈ బాధ ఇతర జీవులకు ఉండదు కదా. కనుక మానవుని మానసిక స్థితియే దెయ్యం లేక భూతం. మానసిక పరిస్థితి బాగాలేనప్పుడు మనిషి ప్రవర్తన కూడా వేరుగా ఉంటుంది. ఈ దెయ్యాల భూతాల కేసులు చాలా వరకు పల్లెటూళ్ళలోనే ఎక్కువగా ఉంటాయి. బస్తీల్లో అంతగా కనపడవు. కారణం, మానసికంగా బాగలేకపోతే వైద్యుని సంప్రదిస్తారు, నయం చేయించుకుంటారు. కానీ పల్లెటూళ్ళలో అంతగా పట్టించుకోక అవస్థపడుతూ ఏ మంత్రగాళ్ళు లేక తంత్రగాళ్ళ దగ్గరకు వెళ్ళి సంప్రదిస్తారు. వాళ్ళు ఏదో మంత్రాలు చదివి తంత్రాలు చేసి డబ్బులు గుంజేస్తారు. కానీ నయమవ్వవు. అయినా కానీ మన మానసిక వైద్యుని సంప్రదించరు. ఇక తందనాలు చదువుతారు. దైవభక్తి ఇతర జీవరాశిలో ఉండునా? లేవగానే ఆహారం కోసం వేట కేవలం జీవితాన్ని గడుపుతాయి. కావాలని దైవాన్ని పూజించవు కదా. మూఢనమ్మకాలకు ప్రజలు బలైపోతున్నారు. గాఢంగా నమ్ముతారు, ఆచరిస్తారు. వాడవాడలా ఇదే జరుగుతుంది. అడ్డుకట్ట వేసే నాథుడేడి? ఎంత ఎదురు చూసినా రాని ఫలితం కొంత సమయంలోనే వచ్చు. పంతం బట్టి ప్రయత్నించినా ఫలితం ఉండదు. అంతా సవ్యంగా ఉంటే వెంటనే రావచ్చు. బండరాళ్ళు ఒకదాని మీద ఒకటి పేర్చినట్లుంటాయి. ఒడిదుడుకులు తట్టుకుంటాయి. పడేటట్లు కనిపించినా పడిపోవు. రోడ్ల వెంట చూడొచ్చు. తేనె పూసిన కత్తులు ఎందరో జనంలో. వారి నిజస్వరూపం తేనె తొలగితే కానీ తెలియదు. కానీ దాన్ని తొలగించటం అంత తేలిక కాదు. మౌనరాగం ఎందరిలోనూ ఉంటుంది. తనలోని విషయాలు బయటపడకుండాటకు కొన్ని సందర్భాల్లో అవసరమే. ఎన్నటికీ బయటికి రావు కొన్ని. అంగరంగ వైభవంగా వివాహము, నగనట్లతో అమ్మలక్కల వంపు సొంపులు, రంగంలో దిగిన చోరులు తగినంత తస్కరించి పారిపోయే.
వంపు సంపుల వయ్యారి భామ కొప్పుల పూలతో అలంకరించి ముప్పులో ఉందని తెలియకపోవడమే పాపము. నిప్పులో ఇరుక్కుపోయి విలవిల్లాడే. భారత రామాయణ రచనా పటిమ ఎంత గొప్ప నేర్పుతో అప్పటి కాలమాన పరిస్థితులు ఓర్పుగా పొందుపరిచిరి. నేరుగా జనం మన్ననలందినవి. మానవ జీవితం వింత వింత నాటకాల సమ్మిళితం. తనను తాన్ని మర్చిపోయే స్థితి, తానే గొప్ప అని విర్రవీగే స్థితి, మన్నలు పొందే స్థితి. సరే.